మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ కృష్ణ. ముష్టికాసూర చాణూరమల్ల మల్ల విశారద మధుసూదన. ముష్టికాసూర చాణూరమల్ల మల్ల విశారద మధుసూదన. ముష్టికాసూర చాణూరమల్ల మల్ల విశారద కువలయ పీఠ మర్దన కాళింగ నర్తన గోకుల రక్షణ సకల సులక్షణ దేవా. మర్దన కాళింగ నర్తన గోకుల రక్షణ సకల సులక్షణ దేవా. శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ. శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ. వీర ముని జన విహార మదన సుకుమార దైత్య సంహార దేవా. వీర ముని జన విహార మదన సుకుమార దైత్య సంహార దేవా. మధుర మధుర రతి సాహస సాహస వ్రజయువతి జనమానస పూజిత. మధుర మధుర రతి సాహస సాహస వ్రజయువతి జనమానస పూజిత. దప గరి పగరి సదస సరి గ పద స ద ప గ రి పగరి సదస స సరి రి గ గ పద స స ద ప ప గ రి రి పగరి సద స సరి గ రి ద ప గ పద స ద ప గ రి ప గ రి స ద స స ద ప గ రి ప గ రి స ద స స ద ప గ రి ప గ రి స ద స.
కిట తగది తకదరి కిట తగది తకదరి కుకుతన కిట తగది తకదరి కుకుతన కిట తగది తకదరి కుకుతన కిట తగది కృష్ణ.
Five fingers, five fingers, clap, clap, clap. Four fingers, four fingers, butterfly. Three fingers, three fingers, okay, okay. Two fingers, two fingers, speech, speech. One finger, one finger.
Very good, వెళ్ళనమ్మా.
బుర్రు పెట్ట బుర్రు పెట్ట తుర్రుమన్నది, పడమరింటి కాపురము చెయ్యనన్నది, అత్త తెచ్చిన కొత్త కోక కట్టనన్నది, మామ తెచ్చిన మల్లె పూలు ముడవనన్నది, మొగుడి చేత ముట్టకాయ తింటానన్నది. నాన్న నాన్న నాకు ఒక కథ చెప్పవా?
ఇప్పుడు రావాలా? ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నానమ్మా, వెళ్ళి మీ అమ్మని అడుగుపో.
అమ్మా అమ్మా నాకు ఒక కథ చెప్పవా? నాన్నని అడిగితే చాలా పని ఉందన్నాడు.
పని ఉందన్నాడా? నాకు తెలుసు, ఎప్పుడు ఇంతే. సీఎం కూడా ఇంత బిజీగా ఉ- నాకు వంటింట్లో చాలా పని ఉందమ్మా, వెళ్ళి మీ నాన్నని అడిగిపో.
మీ ఇద్దరు ఎప్పుడు ఇంత కథ చెప్పమన్నా చెప్పరు, పాట పాడమన్నా పాడరు. నానమ్మ నానమ్మ నాకు ఒక కథ చెప్పవా?
నా చిట్టి తల్లే, నా బంగారు తల్లే, పెరట్లోకి వెళ్ళి చెప్పుకుందాం పదమ్మా.
ఏంటి పాచిపోయిన వాసన వస్తుంది?
నిన్న పాడైపోయిన ఉప్మా ఉంటే పారడానికి వెళ్తున్నా.
అంత ఎక్కువగా ఎందుకే వండేసా?
ఆ మీకోసమే తిని బలుస్తారని.
దీని పేరు ప్రభావతి. కోపం చాలా అతి, దీనికి లేదు మతి, ఇది చాలా పెద్ద కోతి.
మీకు పగుల్ది మూతి.
అబ్బో!
ఇంత పారేసే ఇంత వండి పారేసే బదులు ఆ ముసల్దాన్ని పడేస్తే పోలే. అత్తయ్య, ఓ అత్తయ్య, మీకు పెట్టు పెట్టు.
అమ్మా ప్రభా, ఇది పాచిపోయిందమ్మా, నేను తినలేను.
ఆ పాచిపోయిందా? నీకోసమని వేడి వేడిగా జీడిపప్పు వేసి తెమ్మంటావా? పాచిపోయిందంట, పాచిపోయింది. అయినా ఈ వయసులో ఒలింపిక్స్ వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్ చెయ్యాలా ఏంటి? సిగ్గు లేకపోతే సరే. ఇచ్చి ఇచ్చి పెట్టింది తిను, లేకపోతే ఓ మూలన పడి ఉండు.
ఉమ్.
ఏమైందే?
అనాథ ఆశ్రమంలో.
ఏమంటే నేను ఇంట్లో ఇంతమందికి చాకరీ చేయలేనండి.
ఇప్పుడు ఏమైందంట?
ఇంట్లో మీరు పొద్దున్న ఆఫీస్కి వెళ్తారు, పాప స్కూల్కి వెళ్తుంది. మీ వచ్చేంత వరకు ఆ ముసలిదాని సేవలు చేస్తూ ఉండాలి.
నేనేం చేయనంట ఇప్పుడు?
ఓల్డేజ్ హోమ్ ఫోన్ చెయ్యండి.
సరే. హలో, ఓల్డ్ ఏజ్ హోమేనా?
దగ్గర్రా.
అవునండి,
మైక్ వేసి ఏం చేయడా కావదు ఇప్పుడు. దగ్గరికి వచ్చా.
ఇక్కడ ఒక ముసలావిడ ఉంది, మీరు చేర్పించుకుంటారా?
చేర్పించుకుంటామండి. ఆవిడ మీకేమవుతుంది?
తను మా అమ్- తను మా అమ్మగారండి.
అమ్మా నాన్నల్ని చేర్చుకోమండి, అనాథలైతే చేర్చుకుంటాం.
సరే.
సరే.
ఒసే, అ- అనాథలు అయితేనే చేర్పించుకుంటారంటే.
అనాథని చెప్పండి, ఫోన్ చెయ్యండి.
దగ్గర.
Hello, Srikakulam home, Srikakulam oh old old age హోమేనండి?
అవునండి,
ఇక్కడ ఒక ముసలావిడ ఉంది, చేర్పించుకుంటారా?
చేర్పించుకుంటాం కానీ ఆవిడ మీకేమవుతుంది?
ఆవిడ మా ఆవిడ మాకేమవుతుందో తెలియదండి.
అవునా,
ఆ.
రేపు రండి చేర్పించుకుంటాం.
సరే సరే, రేపు వస్తామండి.
సరే.
సరే.
ఇప్పుడే వస్తామని చెప్పండి. ఏం చెప్పాలో కూడా తెలియదు. చీ చీ.
అమ్మా, నానమ్మని ఎక్కడ చేర్పిస్తారంట?
నీకెందుకే, చదువుకోపో.
నాన్న నానమ్మని ఎక్కడ చేర్పిస్తున్నారా? అమ్మని అడిగితే చెప్పట్లేదు.
నాన్నమ్మ ముసలిదైపోయింది కదమ్మా, ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పిస్తున్నాం.
అయితే వాళ్ళ నెంబర్ నాకు కూడా ఇవ్వండి నాన్న.
నీకెందుకమ్మా?
మీరు కూడా ముసలి వాళ్ళు అయిపోతే నీ- మిమ్మల్ని కూడా అక్కడే చేర్పిస్తా.
మీరు కూడా.
చూసారా చూసారా, ముసల్దాని గారం వల్లే ఇది ఇలా మాట్లాడుతుంది.
నువ్వు ఆగమ్మా. అయినా నీ బుద్ధి అయిపోయింది నాన్న. నానమ్మ నిన్ను చిన్నప్పుడు ఎంత బాగా చూసుకునేదో నువ్వు కూడా నన్ను అంతే బాగా చూసుకునేవాడు కదా. మీ ఇద్దరూ పాట పాడమన్నా పాడరు, కథ చెప్పమన్నా చెప్పరు. నా అదే నానమ్మ అయితే కథ చెప్తుంది, పాట పాడుతుంది. మీ ఇద్దరు మాటి మాటికి నానమ్మ అంటే మీ ఇద్దరికి చాలా కోపం నాన్న. అమ్మ, పాడైపోయిన ఉప్మా నానమ్మకే ఎందుకు ఇచ్చావమ్మా? నువ్వు తినొచ్చుగా, లేదా నాన్నకి పెట్టొచ్చుగా, నాకు ఇవ్వచ్చుగా.
నేనంటే నానమ్మకి ఇష్టం, నన్ను కూడా నానమ్మతో పాటు పంపించేయండి. మీ ఇద్దరు సంతోషంగా ఉండండి.
అంత పెద్ద మాటలు ఎందుకమ్మా?
మా తప్పు మేము తెలుసుకున్నామమ్మా. మా తప్పు మేము తెలుసుకున్నామమ్మా, మమ్మల్ని క్షమించు.
నేను కాదు నాన్న మిమ్మల్ని క్షమించేది, నానమ్మని అడగండి.
అమ్మా, మమ్మల్ని మమ్మల్ని క్షమించమ్మా.
మమ్మల్ని క్షమించండి అత్తయ్య.
మిమ్మల్ని క్షమించేశాను, లేగండి.
మా ముసలిది బంగారు కొండ, మిమ్మల్ని క్షమించేసింది. లెగండి.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు, అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు. అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు, అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు. అడవి సల్లా ఉంటే అన్నానికి కొదవే లేదు, పంటలన్నీ పండి ఇంటికి చేరేదాము. అడవి సల్లా ఉంటే అన్నానికి కొదవే లేదు, పంటలన్నీ పండి ఇంటికి చేరేదాము. అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు, అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు, పువ్వులు తిరుగుతూ వయ్యారంగా పెరుగన్నమ్మ పరుగులు చూడు, పెరుగన్నమ్మ పరుగులు చూడు, ఏటి మలి ఊట చూడు, సారమల సెగలు చూడు, ఏటి మలి ఊట చూడు, సారమల సెగలు చూడు, జీవనదులతో చుట్టుముట్టిన కొండల దివగదరబాబు, జీవనదులతో చుట్టుముట్టిన కొండల దివగదరబాబు.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు, అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు. జింబకు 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 బాల జింబకు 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 జింబకు. కుహు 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 అంటూ కోయిలమ్మల పాటలు చూడు, కోయిలమ్మల పాటలు చూడు, కిలకిల కిలకిల కిలకిలమంటూ రామచిలుకల పలుకులు చూడు, రామచిలుకల పలుకులు చూడు, పావురాల జంట చూడు, జుంట తేనె పట్టు చూడు, పావురాల జంట చూడు, జుంట తేనె పట్టు చూడు, అన్నిటికీ అండగా నిలిచి అడవి తల్లి ఆ అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే. అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు, అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు. జింబకు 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 బాల జింబకు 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 జింబకు.